ఇంత క్రౌడ్ పుల్ అవుతారని నాకైతే తెలియదు అసలు. లోపల జనాలు చూస్తుంటే మైండ్ పోతుంది లోపల. ఇది అసలు ఏ ట్రైన్ అనుకుంటున్నారు? కేరళ వెళ్ళటానికి అయితే ఇలాంటి ట్రైన్ అయితే మనకు కావాలి. ఈ టైంలో ఈ ట్రైన్ అయితే కనుక అన్ఎక్స్పెక్టెడ్. వాయమ్మ, ఇంత క్రౌడ్ అయితే నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఎంతమంది ఉంటారని. హాయ్ గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? కొత్త ట్రైన్ జర్నీతో మళ్ళీ మీ ముందుకైతే వచ్చేసాను. ఈరోజు అయితే మనం ఒక మోస్ట్ రిక్వెస్టెడ్ train journey అయితే చేయబోతున్నాము. అదే మనకి విజయవాడ నుంచి నరసాపూర్ వెళ్ళే డిఎంయు. ఈ train journey అయితే మనం ఫుల్ జర్నీ అయితే చేయట్లేదు, విజయవాడ నుంచి అయితే చేయట్లేదు, గుడివాడ నుంచి అయితే స్టార్ట్ చేస్తున్నాం. ప్లాట్ఫామ్ నెంబర్ వన్ మీద అయితే వెయిట్ చేస్తున్నాము. ఇంతలో మనకు ట్రైన్ అయితే కనిపించింది చూసారా, అదే శబరిమల వెళ్ళే ట్రైన్ అనమాట. అలా మాటల్లోనే మన ట్రైన్ అయితే వచ్చేసింది, విజయవాడ నుంచి నరసాపూర్ వెళ్ళే డిఎంయు. అక్కడ బోర్డు మీద అయితే మనకి స్పెషల్ అని కూడా రాశాడు, ఎందుకు నాకైతే ఐడియా లేదు, మీకు తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేసేయండి. ట్రైన్ అయితే పిచ్చి పిచ్చిగా ఉంది క్రౌడ్, చూస్తారుగా మీరే. అబ్బో ట్రైన్ చూసారా, భయంకరంగా ఉంది క్రౌడ్. అబ్బో ఇంతమందిని అయితే నేను ఎక్స్పెక్ట్ చేయలేదు ఈ ట్రైన్కి ఇంత క్రేజ్ ఉంటుందని. మనమైతే లోపలికైతే వెళ్తున్నాము. అక్కడ చూడండి ఎంత క్రౌడ్ ఉందో. మన టీ షాప్ అతను అయితే ఆపేశాడు, టీ అమ్ముకునే అతను. ఇనీషియల్ ఫస్ట్ ఇంప్రెషన్ అయితే నాకైతే ట్రైన్ నచ్చింది, కానీ లోపల క్రౌడ్ చూడండి ఎంత భయంకరంగా ఉన్నారు. ఈ వీడియోలు తీస్తుంటే అందరూ నన్నే వింతగా చూస్తున్నారు ఇలా వీడియోలు తీస్తుంటే. కానీ ట్రైన్ మాత్రం ఎంత క్రౌడ్, అసలు చాలా భయంకరంగా ఉంది క్రౌడ్. కనీసం ప్లాట్ఫామ్ మీద వీడియోలు తీసుకుంటే కూడా ఆప్షన్ లేకుండా పోయింది ఎక్కడికి నేను డోర్ దగ్గర నుంచుంటానికి కూడా. ఈ ట్రైన్లో ఇంతవరకు మీరు ఎవరైనా ట్రావెల్ చేస్తుంటే కనుక కామెంట్ అయితే చేసేయండి. ఈ లైన్లో ఈ రూట్లో వెళ్ళే ప్లేసుల్లో ఎక్కడైతే మీరు దిగుతున్నారో ఆ ప్లేస్ అయితే కనుక కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేసేయండి. ప్రజెంట్ ఈ ట్రైన్ విషయానికి వస్తే ఈ ట్రైన్ మనకు విజయవాడ నుంచి నరసాపురం వరకు మొత్తం ఇరవై తొమ్మిది స్టేషన్లు అయితే కవర్ చేస్తుంది. సో మనం గుడివాడ నుంచి ఎక్కాం కాబట్టి గుడివాడ నుంచి ఏ స్టేషన్ కవర్ అయిద్దో చెప్తాను మీకు. స్క్రీన్ షాట్స్ అయితే అటాచ్ చేశాను, చూసుకోండి ఏ ప్లేస్లు కవర్ చేస్తుందని. అన్నీ చెప్పుకుంటా పోతే చాలా టైం అయితే అయిపోద్ది. సో ప్రజెంట్ అయితే మన ట్రైను పుట్ల చెరువు అనే ప్లేస్కి అయితే వచ్చింది. చూసారా, నేను నుంచునే ఉన్నాను, కాళ్ళు లాగేస్తున్నాయి నాకు, తప్పట్లేదు, బట్ ఏం చేస్తాం. ఇది ఏ స్టేషన్లో అయినా జస్ట్ ఫిఫ్టీన్ సెకండ్స్ కంటే ఎక్కువసేపు ఆగట్లేదు. వేరే ట్రైన్ అయితే వన్ మినిట్ పైన ఆగుద్ది, ఇదైతే just fifteen to thirty seconds లోపు అయితే కనుక తీసేస్తున్నాడు. సో మనమైతే ప్రజెంట్ కైకలూరు అనే రైల్వే స్టేషన్ దగ్గరికి అయితే వచ్చాము. ఇక్కడైతే మనకి సీట్ అయితే దొరికింది. ఎక్కడ అనుకుంటున్నారు, కింద డోర్ దగ్గర అయితే దొరికింది. అలా కూర్చుని అయితే కనుక ట్రావెల్ చేస్తున్నాను. ఇక్కడైతే ఎక్కువసేపు ఎందుకు ఆపాడు, ఫైవ్ మినిట్స్ పైనే. కైకలూరు అయితే కనుక దాటైతే వెళ్ళిపోతున్నాము. సో ఇది మన సిట్టింగ్ పొజిషన్ అనమాట. లెగ్స్ రూమ్ అయితే చాలా ఎక్కువ అయితే ఉంది. ఈ ట్రైన్ టికెట్ మీకు చెప్పలేదు కదా, ట్వంటీ ఫైవ్ రూపీస్ అయితే ఛార్జ్ చేశారు ఈ ట్రైన్ టికెట్. మనకైతే కనుక ఆల్మోస్ట్ హండ్రెడ్ ప్లస్ కిలోమీటర్స్ అయితే ట్రావెల్ చేస్తుంది ఈ ట్రైన్. అన్ఎక్స్పెక్టెడ్, ఎందుకంటే ఈ ట్రైను మనం వెళ్ళే ట్రైన్ రెండు ట్రైన్లు ఒకటే. ఇప్పుడు అది నర్సాపురం నుంచి విజయవాడ అయితే వెళ్తుంది ఆ ట్రైను. సో మనమైతే ప్రజెంట్ విజయవాడ నుంచి నర్సాపురం వరకు అయితే వెళ్తున్నాం.
పేర్లు మాత్రం భలే ఉన్నాయి. పల్లెవాడ రైల్వే స్టేషను, ఇది ఒక హాల్ట్. సో ఈ హాల్ట్ అయితే కనుక దాటైతే వెళ్ళిపోతున్నాము. సో నెక్స్ట్ ఆకివీడిని కూడా క్రాస్ చేస్తాం మనం. యాక్చువల్గా ఈ ప్లేస్లో మనకి లొకేషన్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. సో లొకేషన్లన్నీ నేను క్యాప్చర్ చేసి పెట్టించాను, అవన్నీ మీకు ప్లే చేస్తాను బ్యాక్గ్రౌండ్లో మ్యూజిక్ పెట్టి. చాలా అంటే చాలా అందంగా ఉంటాయి, మీరైతే కనుక చూసి ఎంజాయ్ చేసేయండి. వీడియోస్ పెట్టే ముందు మనమైతే చెరుకువాడ అనే రైల్వే స్టేషన్ దగ్గరికి అయితే వచ్చాము. ఇదొక ఓల్డ్ రైల్వే స్టేషను, చాలా పాతకాలం దానిలాగా ఉంది. చూస్తాకైతే కనుక నాకు ఒక నాస్టాలజిక్ ఫీలింగ్ అయితే వస్తుంది. చాలా అంటే చాలా అందంగా ఉంది రైల్వే స్టేషను, పాతది కదా, భలే ఉందన్నమాట. సో మీకు ఇలాంటి ఫీలింగ్ ఏమన్నా కలిగితే కనుక కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేసేయండి, నేను కూడా చూస్తాను. సో నేనైతే కనుక ఆ వీడియోస్ అయితే కనుక మీకు పెట్టేస్తున్నాను. సో ప్రజెంట్ అయితే మనం ఉండి రైల్వే స్టేషన్ అయితే కనుక క్రాస్ చేసేస్తున్నాము. సో ఇప్పుడు వరకు అయితే ఆన్ టైంలో అయితే నడుస్తుంది, just one or two minutes delay తప్ప మనకైతే ట్రైన్ పర్ఫెక్ట్గా నడుస్తుంది. ఇదే ట్రైన్ అనుకుంటున్నారు ధర్మవరం. మనం ఆల్రెడీ ఇంతకుముందు ట్రావెల్ చేసాము ఈ train journey. So Dharmavaram express అనమాట ఇది. మనకి తర్వాత రెండు మేజర్ స్టాప్లు అయితే ఉంటాయి, ఒకటి భీమవరం టౌను, ఇంకోటి భీమవరం జంక్షను. సో ఈ రెండు రైల్వే స్టేషన్లు కీలకం అనమాట. సో నేనైతే క్రౌడ్ ఇక్కడ తగ్గుద్ది అని అనుకుంటున్నాను, మరి ఏం జరుగుద్దో తెలియదు. ఇంకా నేను చూసారా డోర్ దగ్గరే నుంచుని ఎలాడుతూ ఉన్నాను ప్లేస్ సరిపోక. సో మనమైతే టౌన్ అయితే కనుక క్రాస్ చేస్తున్నాము. నెక్స్ట్ అయితే మనకి భీమవరం జంక్షన్ రైల్వే స్టేషన్ అయితే వచ్చింది. మ్యాక్స్ టు మ్యాక్స్ క్రౌడ్ అయితే కనుక ఇక్కడే దిగిపోతారని అనుకుంటున్నాను. ఇక్కడ ప్లాట్ఫామ్ మీద చూసారా, మనకైతే కనుక ఇంకొక డిఎంయూ ఉంది ఎం మేము. సో ఇది మనకి నరసాపురం నుంచి రాజమండ్రి వరకు వెళ్ళుద్ది వయా నిడదవోలు. అది మనం అలా మాటల్లోనే భీమవరం జంక్షన్ అయితే కనుక క్రాస్ చేసాము. సో వెంటనే శృంగవృక్షం అనే ప్లేస్ అయితే కనుక వచ్చింది. సో ఈ రైల్వే స్టేషన్ ఎందుకని ఇంత ఎక్కువసేపు షూట్ చేశానంటే, సో మీరు అబ్జర్వ్ చేస్తే ఆ గోడ దగ్గర నుంచి ఈ ప్లాట్ఫామ్కి మిడిల్లో వాళ్ళు ఖాళీగా వదిలేశారనమాట. ఇది రీసెంట్గా ఎక్స్టెండ్ చేశారో ఏమో మనకైతే ఐడియా లేదు, కానీ చూస్తాకైతే ఒక డిఫరెంట్ ఫీల్ అయితే అనిపించింది. అందుకని చెప్పి నేనైతే కనుక ఆ వీడియో క్లియర్గా పెట్టాను మీకు. సో ఇప్పుడు క్రౌడ్ అయితే కనుక మ్యాక్స్ టు మ్యాక్స్ తగ్గిపోయింది, సీట్లు కూడా బాగానే దొరికినాయి. ఎక్కువ సీట్లు అయితే కనుక ఖాళీగానే ఉన్నాయి, చూశారు కదా. భీమవరం జంక్షన్ తర్వాత అయితే కనుక ప్రజెంట్ ట్రైను ఒక కొలిక్కి అయితే వచ్చింది, ఖాళీగా అయితే ఉంది.
సో మనమైతే కనుక డోర్ దగ్గర నుంచుని వే వేలాడుతూనే ఉన్నాం, బోరు కొడుతుందని. సో మన ట్రైను ఇప్పుడు వరకు అయితే ఆన్ టైంలో అయితే నడుస్తుంది. మరి ఏం జరుగుద్దో తెలియదు. సో ప్రజెంట్ అయితే వీరవాసరం రైల్వే స్టేషన్కి అయితే వచ్చాము. ఇక్కడ చాలామంది దిగేశారు, మీరు చూస్తున్నారు కదా. ఇక్కడ నుంచి ఏంటంటే నరసాపురం వెళ్ళే గ్యాప్లో చాలామంది అయితే దిగేస్తున్నారు అనమాట. ఈ నరసాపురం రైల్వే స్టేషన్ గురించి కొంత యూట్యూబ్లో చెక్ చేస్తే ఇది డెడ్ ఎండ్ రైల్వే స్టేషన్ అని తెలిసింది మనకి. సో ఏ ట్రైన్ అయినా ఇక్కడికి వచ్చి లోకో రివర్స్లో అయితే చేసుకుంటుంది. ఇది నాకైతే కనుక కొత్తగా అనిపించింది ఈ నరసాపురం. నేను ఇంకా నరసాపురం తర్వాత వేరే స్టేషన్లు ఉంటాయి అనుకున్నా కానీ సో అదే డెడ్ ఎండ్ రైల్వే స్టేషన్ అంట. సో మనమైతే పాలకొల్లు రైల్వే స్టేషన్కి అయితే వచ్చాము. దీని తర్వాత మనకి డైరెక్ట్గా నరసాపురం. ఇప్పుడు వరకు అయితే మనం ఆన్ టైంలో నడుస్తున్నాము. మనకి ఇంకా గంట స్లాక్ ఉంది. యాక్చువల్ టైం వచ్చేసరికి ఏడు గంటలకైతే మనం వెళ్ళాలి పాలకొల్లు నుంచి భీమ నరసాపురానికి. బట్ ఇప్పుడు టైం చూసారా, ఐదు యాభై మూడు అయింది. ఇంకొక పది నిమిషాల్లో మనం వెళ్ళిపోతాము. నాకు తెలిసి స్లాక్ టైం కంటే ముందరే తీసుకెళ్ళి పెట్టేస్తాడు. ఈ ట్రైను మళ్ళీ ఇక్కడి నుంచి రిటర్న్ అయ్యి రాజమండ్రి అయితే వెళ్తుంది. ఈ ట్రైను ఈరోజు నైట్ లెవెన్ ఓ క్లాక్కి అయితే ఇక్కడ బయలుదేరి రాజమండ్రి వరకు అయితే వెళ్తుంది అనమాట నరసాపురం ట్రైను. ట్రైన్ అంతా ఖాళీగా ఉంది, ఎవ్వరు లేరు జనాలు, మొత్తం చీకటి చీకటిగా ఉంది. లైట్లు కూడా లేవు. లైట్లు వేసారో లేంటి మాకు లైటింగ్ కనిపించట్లేదు, తెలియట్లేదు, కానీ చీకటిగా అయితే ఉంది. ఇక్కడ ఈ డిఎంయూలో నేను ఒకటి అబ్జర్వ్ చేసింది ఏంటంటే, ఇది మెట్రో ట్రైన్ లాగా స్టేషన్ స్టేషన్కి అయితే కనుక స్టేషన్ పేరైతే చెప్తుంది. నాకైతే అది భలే నచ్చింది. ఇక్కడ చేపల చెరువులు వీడియో తీశాను, భలే ఉంది. నైట్ టైం లైటింగ్ పెట్టి, మరి ఎందుకని అంత లైటింగ్ పెట్టారో మనకైతే ఐడియా లేదు. సో మనం అలా మాటల్లోనే అలా మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ కరెక్ట్గా ఆరు గంటల ఐదు నిమిషాలకైతే వచ్చేసాము. యాక్చువల్ స్లాక్ టైం అయితే ఏడు గంటలకు రావాలి, బట్ గంట కంటే ముందు దింపేశాడు. మనకి చాలా ప్లస్ అనమాట. నెక్స్ట్ ట్రైన్ మనకి ఏడింటికే స్టార్ట్ అవుద్ది ఇక్కడ, నేను వెళ్ళే వేరే ట్రైను. సో ఆ ట్రైన్ అయితే నేను అందుకోగలుగుతాను అనమాట. ఇప్పుడు మొత్తం క్రౌడ్ అయితే కనుక దిగిపోతున్నారు. సో ఇది క్లీనింగ్ జరిగిన తర్వాత ఈ ట్రైన్ అయితే మళ్ళీ మనకి రాజమండ్రి రైల్వే స్టేషన్కి అయితే వెళ్తుంది. సో ఈ వీడియోకి అయితే ఇంతే. సో మీకు ఈ వీడియో ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే కనుక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేస్తాం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోకి అయితే ఇంతే. అండ్ ఈ ఇయర్ ఎండ్ వీడియో కూడా ఇదే అనమాట. సో ఇది మనకి నరసాపురం అవుట్ సైడ్ అయితే కనుక railway station, dead end railway station. మళ్ళీ కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు స్టే ట్యూన్ గైస్, బాయ్.